విశాఖపట్నం నుంచి చిన్నముసలివాడ, చిన్నముసలివాడ ఆర్చ్ అండి. ఇటు నుంచి ఇలా వెళ్ళాలండి. ఇక్కడ వెంకటరమణ టెంపుల్కి తోవ ఇటు నుంచి ఇలా వెళ్ళాలి వెంకటరమణ టెంపుల్కి. కొండ మీద కనబడుతుంది కదా నామాలు, తండ్రికి వెంకటరమణ నామాలు. ఎందుకంటే ఇలా వస్తుంటే ఇక వై జంక్షన్ ఇక్కడ ఉంది కదండి. ఇటు వెంకటరమణ గుడి కొండకి వెళ్తాము. ఇక ఇటు మెట్ల మార్గం అండి. ఇక ఇలా కొండకి రోడ్డు మార్గం ఇది. పనులు చేశారండి. ఇక్కడ ఆంజనేయ బొమ్మ ఉంది అక్కడ. ఇక్కడ నుంచి జస్ట్ ఇలాగ కొంచెం వస్తే ఇదిగోండి కొండ మీదకి ఇదిగోండి ఇలా వెళ్ళాలి, ఇటు నుంచి పైకి వెళ్ళాలి. మనం వచ్చేసామండి కొండ మీద టెంపుల్కి. ఇదిగోండి వెంకటరామ గుడి, అదే స్వామివారి పాదం మోపిన ప్రదేశం. ఈ చిన్న తిరుపతిగా పిలువబడే గుడి అండి ఈ టెంపుల్. విశాఖపట్నానికి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ టెంపుల్. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్దాం. ఈరోజు ప్రత్యేకించి స్వామివారికి అభిషేకాలు ఉన్నాయని చెప్పారు, పంచామృత అభిషేకాలు ఉన్నాయని చెప్పారు పంతులు గారు. దాని ప్రకారం మనం వెళ్ళి కలిసి అభిషేకాలు ఇవి చూద్దాము. ప్రతి విశేషాలన్నీ పంతులు గారిని అడిగి తెలుసుకుందాము. ఈ గుడి స్టార్టింగ్ ఎలా జరిగింది, ఏటి విశేష, ప్రతి ఒక్కటి ఎప్పటి నుంచి జరిగింది, ఎలా నిర్మాణం జరిగింది, అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. ఆ ఛానల్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. సబ్స్క్రైబర్ చేశారు, 500 దాటిపోయి. Thank you very much. ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ కూడా మళ్ళా ఫాలో అవుతున్నా అండి. కొత్తగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను ఇది విధంగానే ఫాలో అవుతాను. వెంకటరామూర్తి పాదాలండి. దేవి భూదేవి సమేతంగా వెలిసిన వెంకటరమణ దేవస్థానం అండి.
లక్ష్మీం జాతవేదో మమావహ. యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోऽస్వాన్ విందేయం పురుషానహం.
విష్ణు విష్ణో స్యూరతి విష్ణో ధ్రువమతి వైష్ణవమతి విష్ణవే త్వా. ఉరుక్రమస్య సహివం దురిత్త విష్ణో పదే పరమే మత్వ ఉత్సహ. అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామనిః.
వెంకటేశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నారండి.
సమూఢమస్య భావం సదనే సత్యాయనే సీధా.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నారండి.
యజ్ఞే యజ్ఞే విభీషణీ రాజా సత్యంతో పరివేదిని
గోవింద.
దేవీం మాధవీం మాధవప్రియా. ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి. యా ఫలనీర్యాः ఫలాः పుష్పాయాశ్చ పుష్పినీः భవతి పయస్వతీరందిరాసానో అస్తు. ఊర్ధ్వశ్చ నారాయణः అంతర్బహిశ్చ నారాయణः యద్భూతం యచ్చ భవ్యం న ద్వితీయోऽస్తి గచ్చతే స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి నమయతి పశ్చాత్ ఓమిత్యేకాక్షరం
ఆ తండ్రి
నారాయణాయేతి పంచాక్షరాణి.
తండ్రి అభిషేకాలు చూడడానికి కనుల విందుగా ఉందండి. ప్రతి ఒక్కరు భక్తులు ప్రత్యేకించి అధిక సంఖ్యలో హాజరయ్యారండి. ఈ అభిషేకాలు ప్రత్యేకించి వీక్షిస్తున్నారు. మనం కూడా చూసి తరిద్దాం.
పరబ్రహ్మో ఏతదర్వశిరోయోతీతే మాద్యంతినమాది సర్వవేదపారాయణ పుణ్యం లభతే. శ్రీమన్నారాయణ సాయుధ్యమవాప్నోతి.
ఈరోజు మనకు అద్భుతమైన అవకాశం దొరికిందండి ఆ తండ్రి అభిషేకాలు చూడనందుకు.
ఉపనిషత్ నారాయణ. విశ్వం నారాయణం దేవమక్షరం వేదం పురుషం తద్విష్ణు.
స్వామివారి దర్శనానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారండి. స్వామివారికి అలంకరణ పూర్తయిందండి. భక్తులు అందరూ స్వామివారిని వీక్షించడానికి ఎదురు చూస్తున్నారు. దేవుడికి అభిషేకం చేసిన పంచామృతాలను తీర్థప్రసాదాలుగా భక్తులందరికీ ఇస్తున్నారండి. వెంకటరమణమూర్తి దివ్యమంగళ స్వరూపం అండి. అభిషేకం అన్ని అయిన తర్వాత తన స్వరూపం ఏదో స్వరూపం.
వెంకటాద్రి. మా పేరు రామానుజాచార్యులు. ఈ ఆలయానికి చరిత్ర ఇంచుమించుగా గత 150 సంవత్సరాలు బట్టి కూడా స్థానిక ఉన్న పెద్దలందరూ కూడా దేవుడి కొండగా దీన్ని పిలిచేవారు. మూడు నామాలుగా ఈ కొండ ఉంటుంది. కొండపై మూడు నామాలు కూడా గుర్తుంటాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ పర్వతాన్ని పిలిచేవారు. ఈ పర్వత చేరువ భాగంలో స్వామి తాలూకా పాద ముద్రికలు ఉంటాయి. ఒక పాదాన్ని ఈ శిఖరంపై పెట్టినట్టుగా పూర్వం పెద్దలందరూ కూడా తెలియజేసేవారు. వేరొక పాదాన్ని సింహాచలంలో పెట్టినట్టుగా పెద్దలందరూ చెప్పడం, అప్పట్లో స్థానిక పెద్దలు ద్రోణంరాజు గారు, ఇంకా మిగతా పెద్దలందరూ కూడా ఎస్ఆర్ఎస్ గారు వీళ్ళందరూ చెప్పేవారు. ఆ తర్వాత 1995వ సంవత్సరంలో 14వ తారీఖు నాడు రెండో నెలలో పంచవటి సభ్యులు అన్ని కాలనీల నుంచి కూడా రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళందరూ కూడా ప్రగతికి ఏదైనా చెయ్యాలి అనే సంకల్పంతో ప్రతి ఇంటి నుంచి కూడా అందరూ కూడా తయారయ్యి పంచవటి అనే నామకరణాన్ని పెట్టుకొని ఈ కొండ మీద ఏదైనా చేద్దాం అనేసి ఒక సంకల్పాన్ని చేసుకున్నారు. సంకల్పాన్ని చేసుకున్న తర్వాత స్థానికంగా ఉన్న మాస్టర్ ఈకే వారి దగ్గరికి వెళ్తే వారు వచ్చి కొండంతా చూసిన తర్వాత ఆలయం వైబ్రేషన్స్ బాగున్నాయని శ్రీభాష్యం అప్పలాచార్య వారి దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి ఆయన చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి తీసుకెళ్తే చిన్నజీయర్ స్వామి వారు వచ్చి కొండంతా కూడా ఒకసారి చూసిన తర్వాత ఈ ఆలయాన్ని వెంకటేశ్వర ఆలయంగా ఇక్కడికి వస్తుంది, ఉత్తరాంధ్ర తిరుపతిగా ప్రసిద్ధి చెందుతుంది అనేసి ఈ కొండకి వెంకటాద్రి అని నామకరణాన్ని చేయడం జరిగింది. అలాగే దగ్గరలో అలివేలు మంగమ్మ ఆలయం, గోవిందరాజస్వామి ఆలయం, కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ రోజుకి ఒక ఆలయానికి ఒక ఆలయానికి వాళ్ళెవరికి సంబంధం లేకపోయినా సరే అవన్నీ కూడా ఈరోజు వచ్చాయి. చిన్న ముష్టివాడలో సప్తగిరి నగర్లో అలివేలు మంగమ్మ ఆలయం, మన దగ్గువానిపాలెంలో గోవిందరాజస్వామి ఆలయం, కళ్యాణ వెంకటేశ్వర స్వామి స్థానికంగా రావడం, ఆ రోజు నుంచి కూడా ఆలయం దినదిన అభివృద్ధి అవుతూ చాలా చక్కగా వైభవంగా జరుగుతున్నది. మరి 2009వ సంవత్సరంలో దీన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ తీసుకున్నా సరే ఏ కార్యక్రమాలకి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా ఆలయం మీద చాలా శ్రద్ధగా డెవలప్మెంట్ చేస్తున్నారు అనమాట. స్థానిక రాజకీయ నాయకులు, స్థానిక తాలూకా భక్తులందరి సపోర్ట్తో ఆలయం విశేషంగా అభివృద్ధి చెందింది. కొన్ని వేల మంది వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. సుమారుగా వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని అయితే ఒక 50-60 వేల మంది వచ్చి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఎక్కే రోడ్డు, దిగే రోడ్డు ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రతి శుక్రవారం కూడా స్వామికి అభిషేకం జరుగుతుంది. అభిషేకం అయిన తర్వాత చాలా మంది భక్తులు వచ్చి స్వామివారి దగ్గర ముడుపులు కడతారు. ఈ ముడుపులు ప్రసిద్ధి ఏంటంటే దీన్ని ముడుపులు వెంకటేశ్వర అని అంటూ ఉంటారు. ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం, వివాహం కోసం, విదేశీ యానం కోసం కానీ లేదా ఏదో గృహ నిర్మాణం కోసం భక్తులు ధర్మపదంగా ఉన్న కోరికని, గృహస్థాశ్రమంలో చెల్లే కోరికని ఏది కోరి స్వామిని కోరినా సరే అవన్నీ నెరవేరుస్తున్నారు. ప్రగాఢ విశ్వాసంతో ఇన్ని వేల మంది భక్తులు వచ్చి స్వామి కార్యక్రమంలో పాల్గొని తరిస్తూ ఉంటారు. రేపు వస్తున్న ఉగాది పర్వదినం సందర్భంగా స్వామివారికి విశేషంగా చంద్రపు అలంకారం చేయడం జరుగుతుంది. గంధంతో స్వామివారి అలంకారం చేస్తారు. చాలామంది భక్తులు వచ్చి ఆ రోజు స్వామిని సేవించుకుంటూ ఉంటారు. అలాగే ధనుర్మాసం, కార్తీక మాసం, బ్రహ్మోత్సవం, పవిత్రోత్సవాలు, నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, అయనోత్సవ, సంవత్సరోత్సవాలు అన్నీ కూడా ఆలయంలో జరుగుతూ ఉంటాయి. భక్తులందరూ కూడా పిలిస్తే పలికే దేవుడిగా భావన చేసుకుని ప్రగాఢ విశ్వాసంతో చాలామంది భక్తులు స్వామి సేవలో ఉంటారు. వచ్చిన భక్తులందరికీ కూడా స్థానికంగా ఉన్న వ్యాపారవేత్తలందరూ కూడా వాళ్ళు ఉచిత వాహన సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఫ్రీగా బస్సులు తిరుగుతుంటాయి కొండ మీదకి కిందకి కూడా. ఎవరికి ఎటువంటి ఛార్జీ కూడా ఉండదండి. దర్శనం ఉచితంగా ఉంటుంది, ఉచిత ప్రసాదం ఉంటుంది. అందుకే ఉచిత సేవలన్నీ కూడా చాలా మటుకు ఉంటాయన్నమాట. అందరూ కూడా స్వామి సేవల పాల్గొని తరిస్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ ఉన్న విగ్రహమూర్తుల దగ్గర దీపారాధన చేస్తున్నారండి. ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత ముడుపులు కట్టుకున్న తర్వాత ప్రదర్శనకి వెళ్తున్నారు. ఇక్కడ ఆలయ ప్రాంగణం ప్రదర్శన చేస్తున్నారు దేవుడి చుట్టూను. ఇది ఆలయ గోపురం అండి. చాలా బాగుందండి టెంపుల్. ప్రతి ఒక్కరు దర్శించవలసిన టెంపుల్ అండి. చిన్న తిరుపతిగా పేరొందింది అండి దేవాలయము. చిన్న ముసిరివాడకి సమీపంలో ఉందండి దేవాలయం. మీకు రూట్ చూపిస్తాను. ఆ రూటు చూపించిన ప్రకారం రావాలండి, దేవస్థానం దర్శించుకోవాలి. ఇక్కడంతా పార్కింగ్ ప్లేస్ ఉందండి కొండ మీద. ఇదంతా గుడి ఆవరణ. ప్రతి ఒక్కరూ దర్శించవలసిన టెంపుల్ అండి ఇది. నిత్యం భక్తులతో కలకలలాడుతుంటుందండి దేవాలయము.
డబ్బులు కట్టి చెల్లించిన ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారండి స్వామివారి పాదాల దగ్గర.
ఇక్కడ స్వామివారి ఆలయము. ఇక వైకుంఠ దర్శన ద్వారం అండి. వైకుంఠ దర్శనం రోజు ఓపెన్ చేస్తారు ఈ ద్వారం. ఎప్పుడు మూసే ఉంటుందండి. ఇక ఆలయ ప్రాంగణంలోని ప్రతి దేవతామూర్తులు ఉన్నారండి. ఇదిగోండి కొండ స్వామివారి పాదాలు పైన ఉంది. ఇదిగోండి వరాహమూర్తి అవతారం. ఎంత చక్కగా ఉందని ప్రతి ఒక్కటిని. విష్ణుమూర్తి అవతారం ఇక్కడ చక్కగా ఉంటుందండి టెంపుల్. బాగుంది. పచ్చటి వాతావరణంలోని చూడ చక్కగా ఉంది. శ్రీదేవి భూదేవి సమీపంగా ఉందండి ఆలయము. ఆలయం ఉందండి సమీపంగా. శ్రీదేవి భూదేవి ఆలయం చిన్న తిరుపతిగా పేరొందిన ఆలయ పుణ్యక్షేత్రం అండి ఇది. ప్రశాంతమైన వాతావరణంలోని ఉన్నదండి ఆలయం. స్వామివారి దర్శనం భక్తులందరూ వెయిట్ చేస్తున్నారండి. స్వామివారి అలంకరణ చేస్తున్నారు. అయిపోయిన తర్వాత దర్శనం చేసుకున్నారు. మనం మిగతావన్నీ కవర్ చేసుకుని వెళ్ళిపోతాము.
వినాయక టెంపుల్, సుబ్రహ్మణ్య టెంపుల్ ఉన్నాయండి అక్కడ కిందన. ఇక్కడ మీకు చూపించాను కదా ఆ టెంపుల్స్ అగోండి అవేనండి. ఇక్కడ నుంచి ఇగోండి సుజాత నగరు రిజర్వాయర్, మెగద రిజర్వాయర్, అగా కొండ సింహాచలం అండి అటు సైడ్ ఉంది సింహాచలం, గోపాలపట్నం అన్ని ఏరియాలేనండి ఇది మొత్తం. గోపాలపట్నం వరకు కనబడుతుందండి. అగో దూరం నుంచి కనబడుతుంది అగో రిజర్వాయర్ అండి, మేఘా దగ్గర రిజర్వాయర్. ఇంతకుముందు న్యూస్ చేసాం, దానికోసం మీరు చూడండి. అందులోని రిజర్వాయర్ కోసం ప్రత్యేకించి న్యూస్ కవర్ చేశాను. ఉందండి టెంపుల్ ఆ కొండ మీద కనిపిస్తుంది కదా, అక్కడే స్వామివారి పాదాలండి, పాదం మోపినట్టుగా ఉంది. ఎందుకంటే కొండ వెంకటాద్రి కొండ దానికి ఆనుకొని ఉందండి. ఇదిగోండి విశాఖపట్నం మొత్తం పెందుర్తి, సుజాత నగరు, అలా చివరి కనపడుతుంది రిజర్వాయర్ ఉందండి అక్కడ. ఇదంతా చక్కటి వాతావరణం అండి, పచ్చని చెట్ల మధ్యలో ఉందండి ఈ టెంపుల్. ప్రతి ఒక్కరు దర్శనం చేయొచ్చండి, చేయవలసిన ప్రదేశం అండి, చేయవలసిన ప్రదేశం అండి. స్వామివారి పాదం మోపిన ప్రదేశానికి ముందునే కట్టారండి టెంపుల్. ఇగోండి గంట స్తంభం, వెంకటరమణ టెంపుల్ ఆ పై వెనకాల కనబడుతున్నాయండి స్వామివారి పాదం టెంపుల్ అండి. టెంపుల్ ఇప్పుడు మొదలైంది, ఏటి ఎలా నిర్మాణం జరిగింది, ఆ స్వామివారి పాదం ఎక్కడ మోపింది, అన్ని విషయాలు కూడా మన ప్రధాన అర్చకుడు రామాంజనేయ గారిని అడిగి తెలుసుకుందామండి ప్రతి డీటెయిల్స్ కూడా. మహోత్సవాలు జరిగేటప్పుడు పూజలు, ప్రత్యేక పూజలు నిర్వహించేటప్పుడు కళ్యాణాలు ఇక్కడ నిర్వహిస్తారండి. ఇది ఆ ప్లేసు. ఇక్కడ కళ్యాణాలు ఉత్సవాలు నిర్వహిస్తారండి హాల్లోని నుంచి. దేవస్థానం రావడానికి మెట్ల మార్గం అండి. మెట్ల మార్గం నుంచి కూడా ఇటు వచ్చి రావచ్చు గుడికి. ఇదిగో టెంపుల్. ఘాట్ రోడ్ బాగుంటుందండి, చక్కగా ఉంటుంది. కొండ కిందకి 1 కిలోమీటర్ వస్తుందండి. ఇదిగోండి కొండ కిందకు రూటు. మనం కొండ మీదకి డైరెక్ట్గా వెళ్ళిపోయామండి. ఇక కిందకు వచ్చేటప్పుడే ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయండి. ఇవి కవర్ చేసుకొని మనం కిందకి వెళ్ళిపోదాం. వెళ్ళేటప్పుడు పైకి ఇక గరుడ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడ వినాయక టెంపుల్ ఉందండి.
ఇక్కడ నుంచి ఇలాగా కిందకి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య టెంపుల్, అగోండి మెట్ల మార్గం ఉంది అక్కడ. నుంచి మీకు చూపిస్తాను దగ్గర నుంచి. ఇగోండి గరుడవంతుడి. ఇక్కడ నుంచి ఇక్కడ సుబ్రహ్మణ్య టెంపుల్ అండి. టెంపుల్ లాక్ అయిపోయింది, లేట్ అయిపోయింది, లాక్ చేసి ఉంది. మనం ఇక్కడ ఇలా చూద్దాం.
వెంకటేశ్వర గోవింద. ఇది పెందుర్తి వెంకటేశ్వర స్వామి గుడి. ఇది రోడ్డుకి చాలా హైట్లో ఉంటుందండి కొండ అది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకుని కొండపైకి వెళ్తారు. మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత వెళ్ళే ముందర కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ ఈ చెట్లు వాతావరణం ఉంటుంది కాబట్టి ఒక పావు గంట సేపు ఈ చెట్ల మధ్యలో, ఈ పచ్చదనం మధ్యలో మనం కేటాయించడం వలన ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఈ ప్రాంగణంలో ఎక్కడైతే దేవాలయాలు పూజలు అవి జరుగుతూ ఉంటాయో ఆ సరౌండర్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. తద్వారా ఈ మొక్కల నుంచి వచ్చే మనకి ఆ గాలి, వెలుతురు ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ముఖ్యంగా వేప చెట్లు, రావి చెట్లు ఇవన్నీ అనేక రకాల చెట్లు ఉంటాయి కాబట్టి మనకి ఈ చెట్ల నుంచి మనకి ఆరోగ్యకరంగా ఈ గాలి వెలుతురు మనకు ఉపయోగపడుతుంది.
ఇక్కడ సుబ్రహ్మణ్య టెంపుల్, ఇగోండి వినాయక టెంపుల్ క్లోజ్ చేసి ఉంది. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాము కిందకి. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి చాలా బాగుంది, వాతావరణం బాగుందండి, పచ్చగా ఉంది. ఇక్కడ నూతన నిర్మాణం జరిగిందండి రోడ్డు. ఇదిగోండి అవుతుంది, ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. నిర్మాణ పనులు ఇటు నుంచి ఒక వే రెడీ అయ్యింది. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోదాం. ఇదిగోండి రోడ్డు అండి, రోడ్డు జరుగుతుంది, పనులు జరుగుతున్నాయి, ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. ఇక్కడ నుంచి
వెళ్దామా?
ఇప్పుడు ఇంతకుముందు రోడ్డు బాగుండేది కాదు, ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది. నుంచి ద్వారంగా స్టార్ట్ అవుతుంది కొత్త రోడ్డు. ఇక్కడ నిర్మాణ పనులు, కొత్త రోడ్డు అనుకుని సాహితీ ద్వాదశ జ్యోతిర్లింగాల ఆలయం ఉందని మనం కవర్ చేసామండి. ఈ ఆలయం కూడా 12 జ్యోతిర్లింగాలు ఉన్న ఒకే ఒక ఆలయం అండి ఇక్కడ ఉన్నది. ఎవరు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వచ్చి దర్శనం కూడా చేసుకోండి. ఇదిగోండి టెంపుల్, ఇక్కడ సూర్యనారాయణ టెంపుల్ ఒకటి ఉందండి ఏరియాలోని. నుంచి ఇదిగోండి ఆర్చు.
సానో భునక్తు స వీర్యం కరవావహై.
స్వామివారు మనం విశేషంగా చందనంతో అలంకారం చేసుకుంటాం. వాళ్ళు ఆక్రమించుకొని నచ్చినట్టు కనిపిస్తున్నారు ఒకటి దాన్ని చెక్ పెట్టడానికి, రెండోది మనకి 60,000 మంది 50,000 మంది దర్శనం.
ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. ఆ వెంకటేశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నారండి. అవి నిర్వహిస్తున్నారు. ఈ రోజు మనకి ఆ అదృష్టం దక్కిందండి. వెంకటేశ్వర స్వామి దేవాలయము చిన్నముసలివాడ వెంకటాద్రి కొండపై వెలిసిన దేవాలయం అండి.
నారాయణ.
ఇక్కడ ప్రసాదం తీసుకుంటున్నారండి. దేవుడి దర్శనం అయిపోయిందట. వెంకటరమణమూర్తికి ముడుపులు కట్టుకొని ప్రదక్షిణాలు చేసి సమర్పించుకుంటే కోరిన కోరికలు తీరుతాయండి. అందరికీ ధన్యవాదాలండి. 500 సబ్స్క్రైబర్స్ అయిపోయి ప్రతి ఒక్కరు ఫాలో చేసిన వాళ్ళందరికీ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, ఫాలోవర్స్ అందరూ కూడా, అన్ని చూసిన వాళ్ళ ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా thanks అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి.